మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ఇప్పుడు నేను మీకు చేపించే ఏదైతే రిపోర్టింగ్ ఉందో అది రిపోర్టింగ్ మాత్రమే కాదు, నిన్న లాల్ దర్వాజాలో మేకల బండ దగ్గర ఒక జరిగిన ఏదైతే అద్భుతం అని చెప్పుకోవచ్చు. నల్లపోచమ్మ టెంపుల్లో నిన్న నైట్ 11 గంటల సమయంలో ఒక అద్భుతం జరిగింది. అమ్మవారి తనంతట తనే పసుపు కింద పెట్టి తన కుడికాలు ముద్ర ఎత్తి ఈ టెంపుల్లో కనపడటం జరిగింది. ఈ చుట్టుపక్కల ఉన్న ఈ ప్రజలందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. అదేవిధంగా టెంపుల్లో కూడా గత 100 సంవత్సరాల నుంచి టెంపుల్ అయితే ఉన్నట్టుగా అయితే ఈ టెంపుల్ యాజమాన్యం, అదేవిధంగా టెంపుల్ చైర్మన్ అయితే మనతో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ టెంపుల్ని, అదేవిధంగా అమ్మవారి కాలి ముద్రను చూడటానికి అయితే భక్తులు అయితే తరలైతే రావడం జరుగుతుంది. అదేవిధంగా మాధవీలత మనందరికీ తెలిసే ఉంటుంది, బీజేపీ నుంచి లాస్ట్ టైం ఎంపీగా పోటీ చేశారు. సో ఆమె కూడా ఈ కాలి ముద్రను చూడటానికి అయితే ఇప్పుడైతే రావడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే లోపల చాలామంది భక్తులు, అదేవిధంగా ఈ టెంపుల్ సంబంధించిన ఎవరైతే చైర్మన్ ఉన్నారో సో ఆయన లోపల ఉన్నారో ఆయన వెళ్ళి మాట్లాడదాం. అసలుకి ఎన్ని గంటల సమయంలో వాళ్ళకి ఇది కంటపడ్డది, సీసీ కెమెరాలో ఎంత ఫుటేజ్ మొత్తం రికార్డ్ అయిందా కాలేదా అనేది పూర్తి వివరాలు లోపల చైర్మన్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం రండి. సో 11 గంటల సమయంలో ఫస్ట్ డోర్ తెరవగానే ఈ స్వామి అయితే అమ్మవారి కాలి ముద్రను చూడటం జరిగింది. సో ఆయన అడుగుదాము, స్వామి అసలుకి ఆ సమయంలో మీరు ఎన్ని గంటల సమయంలో లోపలికి వచ్చారు, ఆ కాలి ముద్రలు మీకు ఎప్పుడు కనపడ్డాయి?
మేము బహుశా 11:30 ఆ టైంలో పడిపూజ వెళ్ళి వచ్చాము స్వామి. వచ్చేసి డోర్ క్లోజ్ ఉండే, లాక్ వేయలేదు, డోర్ దగ్గరకు ఉండే ఓపెన్ చేసి మా ఇద్దరు స్వాములు ఫస్ట్ వచ్చారు. వాళ్ళు చూసి కొంచెం భయపడ్డారు. బయటకు వచ్చేసరికి మేము బండి వెహికల్ పార్క్ చేసి లోపలికి వచ్చారు. పాదుకాలు చాలా క్లియర్గా ఉండేవి. మాకు కొంచెం భయమైంది ఫస్ట్. ఒక 2 నిమిషాలు ఆలోచించి ఇక ఆయన స్వామికి, చైర్మన్ గారికి ఫోటోలు వాట్సాప్ చేయడం జరిగింది.
అంటే మీరు ఎన్ని గంటల సమయంలో టెంపుల్ నుంచి బయటికి వెళ్ళారు, మళ్ళీ ఎప్పుడు వచ్చారు?
మేము 9:30కి అట్లా వెళ్ళాం స్వామి.
అప్పుడేం లేదా?
అప్పుడు ఏం లేదు. దాని తర్వాత ఎవరు రాకుండా చూడు, ఎందుకంటే డోర్ దగ్గరికి వెళ్ళాం మేము.
ఓకే. ఈ పసుపు కుంకుమ అప్పుడు కింద పడిపోయిందా అట్లా?
ఏం లేవు, అక్కడే ఉంటాయి అవి. ఆహా, అంటే అక్కడ నుంచి ఎవరు వేయలేదు, అక్కడే ఉన్నాయి. మేము వచ్చేసరికి చల్లినట్టు ఉంది ఇట్లా.
ఓకే.
పాదుకాలు అయితే క్లియర్గా ఉన్నాయి. దాని తర్వాత ఇక చైర్మన్ గారికి ఫోటో వాట్సాప్ అది షేర్ చేయడం జరిగింది.
సో
ఆయన మార్నింగ్ చూసుకొని మార్నింగ్ ఇక్కడికి వచ్చారు. అందరికీ చెప్పడం జరిగింది అంతే.
ఇంకా ఆ టైంలో మీకు ఏమైనా భయం వేసిందా?
చాలా భయమైంది, చాలా భయమైంది.
చాలామంది బయటికి పరుగులు తీశారంట మీ స్వాములు.
ఇద్దరు ముగ్గురు లోపలికి వచ్చారు, వాళ్ళు బయటకు ఉరికి వచ్చారు ఫస్ట్. భయపడి సామాన్యంగా జరిగేది అదే కదా, ఎవరు లేరు, ఖాళీ ఉంది సన్నిధానం. డోర్ లోపల ఈ దృశ్యం ఇట్లా చూస్తే భయం అవుతుంది ఖచ్చితంగా. వచ్చి మేము వచ్చి బయటకు వచ్చేసరికి మేము వచ్చాం. తర్వాత మళ్ళీ మేము వచ్చేసి చూసినాం. చూసి అందరు కూర్చున్నాం. 10 నిమిషాలు కూర్చొని 10 నిమిషాలు రిలాక్స్ తీసుకుని స్వామికి ఫోన్ చేయడం జరిగింది. అట్లా అది జరిగిన విషయం.
స్వామి మీరు మీకు పంపించారంట కదా మీ చైర్మన్ టెంపుల్కి.
టెంపుల్కి ప్రెసిడెంట్ అండి నేను.
సో మీకు నైట్ టైము వాళ్ళు వాట్సాప్ చేశారంట కదా, సో మీరు చూసారు ఆ టైంలో మీకు ఎలా అనిపించింది?
నాకు వాట్సాప్ పంపించినాక నేను ఉదయం మిడ్ నైట్ అయిపోయింది కదా అని చెప్పేసి నేను ఉదయం చూసినాను. ఉదయం చూసాగానే ఎంబడే ఫోన్ చేసి మాట్లాడినాను. తర్వాత నేను పూజ చేసుకొని వచ్చి నేను ఇక్కడ వచ్చి చూసి ఇక్కడ ఫోటో ప్రింట్స్ ఫొటోస్ తీసుకొని మాకు ఇక్కడనే పక్కకు సుశీలమ్మ గారు అని ఉంటారు, మా పాతబస్తి బోనాలకు వారు బలిగంప మరియు రంగ కార్యక్రమం భవిష్యవాణి చెప్తారు. వారిని మేము ఆదర్శంగా తీసుకుంటాము. వారి మాటలు తెలంగాణ ప్రజలందరూ కూడా నమ్మకంగా ఉంటారు. వాళ్ళ మాటని ఏకీభవిస్తారు, అందరు నమ్ముతారు. అమ్మవారి వాక్యగా మేము ఆమెను వాక్యాన్ని స్వీకరిస్తాం. వారి దృష్టికి తీసుకెళ్ళినాం, వారికి చూయించినాము. వారు సురగానే చెప్పారు, ఇది అమ్మవారి పాదము, ఇది
ఇది ఆ భవిష్యవాణి చెప్పేవారు చెప్పారు.
సుశీలమ్మ గారు చెప్పారు, ఇది అమ్మవారి పాదం అన్నారు. ఆ తర్వాత మేము ఇంకొకరి దగ్గరికి వెళ్ళినాము, వాళ్ళకి ఇట చూయించినాం, వారిని దేవాలయానికి పిలిచినాం. ఇలా ఒక నలుగురు ఐదుగురిని మేము దేవాలయానికి పిలిచినాము. వారు దేవాలయానికి వచ్చి అమ్మవారిని వాళ్ళు స్వీకరించుకున్నాక, అమ్మవారి పై మీదకి వచ్చినాక వారు గిట్ట చెప్పిర్రు. సుశీలమ్మ వారు అయితే క్లియర్గా చెప్పిర్రు, ఇది బంగారు పాదము, అమ్మవారి పాదము. ఈ పాదము ఒక పాదం ఇక్కడ పెట్టినా ఇంకో పాదం పైన పెట్టినా అంటే అది కుడి కాలు.
ఇది కుడికాల ఎడమకాల స్వామి? ఇది కుడికాలు.
ఇది ఒక పాదం ఈడ పెట్టినా ఒకటి పైన పెట్టినా అని చెప్పింది.
ఓకే.
పైన అంటే అమ్మవారి పాదం ఎక్కడ అనేది నేను అసలు ఎందుకు రావాల్సి వచ్చింది అనేది మాకున్నది. ఎందుకు ఈడ ఇక్కడ పెట్టి బయటికి పోయింది అమ్మవారు? ఎందుకంటే 500 సంవత్సరాల దేవాలయం, చాలా పాత దేవాలయం, లాల్ దర్వాజా దేవాలయం కంటే పాతది, చాలా పాత దేవాలయం ఇది.
500 సంవత్సరాల? నేను ఇంకా 100 సంవత్సరాలు అనుకున్నా టెంపుల్.
మేము చాలా పాత దేవాలయం, మా తాతలు మా పుట్టినప్పటి దేవాలయం ఇది.
ఓకే.
వారు చిన్నతనంలో ఉన్న మా తాత అంత పాత దేవాలయం ఇది. ఇప్పుడు అమ్మవారి కుడికాలు పెట్టి బయటి వైపుకు పోతున్నట్టుగా ఉన్నది. మేము అందరము భయపడిపోయిన అమ్మవారి వెళ్ళిపోయింది అని అడిగితే, ఈ ప్రాంతానికి ఆపద ఉన్నది కాబట్టి నేను బయటికి వెళ్ళినా,
ఆపద అంటే ఏ రకంగా ఆపద ఉంది ఈ ప్రాంతానికి?
ఇక మేము అవన్నీ ఆపద వచ్చింది, నేను బయటికి వెళ్ళినా, అది కాపాడడానికి వెళ్ళినా అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ పాదం నాది, ఇక్కడ ప్రతిష్ఠించండి, భక్తులకు అందుబాటులో ఉండాలి అని చెప్పారు.
ఓకే.
మేము వారి వాక్యాలను మేము స్వీకరించినాం. అమ్మవారి మాకు అదృష్టము, అమ్మవారి పాదం ఇచ్చింది. మేము ఇక్కడ రేపు ప్రతిష్ఠించుకుంటున్నాం, రేపే ప్రతిష్ఠిస్తున్నాం.
రేపే?
72 గంటల లోపు మేము ప్రతిష్ఠిస్తున్నాం. ఎందుకంటే సుశీలమ్మ గారు ఏదైతే మాట చెప్పారో ఆ మాటని మేము ఖచ్చితంగా స్వీకరిస్తాం, అందరం నమ్ముతాం. పాత బస్తీలో ఉమ్మడి దేవాలయ బోనాల కమిటీ 28 ప్రముఖమైన దేవాలయాలలో ఇది ఒక దేవాలయం. అంతటా భవిష్యవాణి జరుగుతుంది, ఇక్కడ భవిష్యవాణి జరగదు, అంతటా జరుగుతుంది.
ఓకే.
గత సంవత్సరం బోనాలకు, మొన్న గత నెలల బోనాలకు మా దేవాలయానికి తూడి సుభాష్ ప్రవీణ్ గారు, సుప్రజా గ్రూప్స్ వారు సుభాష్ గారి కళలో అమ్మవారు వచ్చి నాకు బంగారు చీరే కావాలంటే వాళ్ళు డొనేట్ చేసారు.
బంగారు చీర.
బంగారు చీరే, బంగారు కవచము, కిరీటము డొనేట్ చేసిరు. గత మొన్న బోనాలకు సమర్పించారు. మా దేవాలయంలో ఉండిలో డబ్బులు రావు. సంవత్సరానికి 20,000 కంటే ఎక్కువ రావు మా దేవాలయంలో. అన్ని ఉత్సవాలు జరిగినా.
ఓకే.
కానీ మా అమ్మవారికి మాత్రం ఈ గడిచిన 6 సంవత్సరాలల్లా వెండి బంగారం కావాల్సినంత ఉన్నది. ఈ 6 సంవత్సరాలలో మా తను ఒక 25 కిలోల వెండి ఉన్నది. మా తన బంగారం ఉన్నది, బంగారు పుస్తలు ఉన్నాయి, బంగారు కవచం ఉన్నది, బంగారు బోనం ఉన్నది. మా అమ్మవారికి ఇష్టమైనది అది. ఇప్పుడు మాకు సుశీలమ్మ గారు చెప్పారు ప్రతిష్ఠించండి. మేము వెండి పాదుకలు ప్రతిష్ఠిస్తున్నాము. రేపే చేస్తున్నాం ప్రతిష్టాపన. రేపు ఉదయం అమ్మవారికి మహాభిషేకం ఉంటుంది. ఆ తర్వాత అమ్మవారి పాదాలు ఇక్కడనే ప్రతిష్ఠించుకుంటాం. భక్తులకు అందరికీ అందుబాటులో ఉంటుంది, దర్శించుకునే విధంగా మేము ప్రతిష్ఠించుకున్నాం. ఈ పాదుకలు గిట భక్తులందరూ తనకు తోచినంత మేము అడగక ముందే వాళ్ళంతలో వాళ్ళే వచ్చి ఇస్తారు.
అవును, చూసే ఇప్పుడే.
చాలామంది ఇస్తారు అట్లా.
అంటే స్వామి, అందరికీ ఒక డౌట్ ఉంటుంది, ఇక్కడ అన్ని సీసీ కెమెరాలు అన్నీ పనిచేస్తున్నాయి. సో పనిచేసే సమయంలో అవి రికార్డ్ కాలేదా మరి?
చూడండి, మేము సీసీ కెమెరాలు నా ఫోన్లో యాక్సెస్ ఉంది. నేను వీరు నాకు చెప్పంగానే ఎంబడే ఓపెన్ చేసి చూస్తాను, ఓపెన్ చేసిన నా తన ఓపెన్ అవుతలేదు. మా వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ట్రెజరర్ గారు ఉన్నారు, మాణిక్రావు, వీరి దగ్గర యాక్సెస్ ఉన్నది, వీరి దగ్గర ఓపెన్ అవుతుంది. డివిఆర్ ఈయనే ఉన్నది, ఎవరికి ఏది కావాలనో చూసుకోవచ్చు. 1, 2 లోపల 3 ఈ 3 కెమెరాలు పనిచేస్తారు, మిగతా అన్ని పనిచేస్తున్నాయి. మేము ఏదో ఇది చేసేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మా దేవాలయం అందరికీ తెలుసు,
సాధారణంగా అందరికీ అనుమానం వస్తుంది, ఇన్ని కెమెరాలు ఉన్నాయి కదా, రికార్డ్ ఎన్ని అనుమానం వస్తుంది.
పనిచేస్తలేదు. మేమేం చేస్తాం దానికి? అది అమ్మవారి శక్తి.
మిగతా మొత్తం పనిచేస్తున్నాయా?
ఇవి ఎందుకు మిగతా పని చేస్తున్నాయి, మిగతా పని చేస్తున్నాయి,
ఆ టైంలో అంటే ఆ ముందు గంట వరకు మిగతా మొత్తం పనిచేసిన ఆ టైం కూడా
అన్నీ పని చేస్తున్నాయి. 8 తర్వాత 8 o'clock తర్వాత ఓపెన్ అవుతలేదా? 8 తర్వాత ఓపెన్ అవుతలేదు. ఇప్పుడు ఈ దేవాలయం నిర్మాణానికి భూమి పూజలు కింద భూమి పూజ కాడికి వెళ్ళి మా ఫాదర్ ఎంట వీరు ఉన్నారు. మా ఫాదర్ ఎంట ఉండి ఈ దేవాలయాన్ని ఇంతవరకు నిర్మించారు. మా ఫాదర్ తప్పుకున్నాక ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది. నేను ప్రెసిడెంట్గా చేస్తే అమ్మవారి ఆశీస్సులతోని ఈ దేవాలయాన్ని నేను నిర్మించినాను. ఆ రోజు మా ఫాదర్ ఎంట వీళ్ళే పనిచేసారు, ఈరోజు నా ఎంట గిట్ట వీరే ఉన్నారు. వీళ్ళందరూ ఇంతమంది ఉన్నారు. ఆల్రెడీ మా టెంపుల్ డెవలప్ టెంపుల్,
ఓకే.
అవి పనిచేస్తలేవు. అందరికీ డౌట్ వస్తుంది, మేమేం చేయగలుగుతాం, పని చేస్తలేవు.
మళ్ళీ పనిచేస్తున్నాయి, తర్వాత పనిచేస్తున్నాయి మళ్ళీ
ఇప్పుడు మేము చేపించినాము, పనిచేస్తున్నాయి ఆటోమేటిక్ చూస్తున్నాము.
మీరు చేయించారు, పనిచేస్తున్నాయా? ఓకే.
ఇప్పుడు పనిచేస్తున్నాయి. మీకు లైట్ ఆఫ్ అయినట్టు గిట్ట అందులో డివిఆర్ ఆఫ్ అయితే మొత్తం ఆఫ్ కావాలి.
అవును.
సింగిల్ ఫేస్ కరెంట్ ఇది మొత్తం ఆఫ్ కావాలి. కానీ లేవు, 3 కెమెరాలు పనిచేస్తలేవు. కానీ నేనైతే నమ్ముతున్నాం, మేము అందరం నమ్ముతున్నాము.
అమ్మవారి పాదుకాలు, బంగారు పాదుకాలు. అమ్మవారు పసుపులో కాళ్ళు పెట్టింది. పసుపు అంటే గోల్డే కదా, బంగారము కాలు పెట్టింది. మేము నమ్ముతున్నాం, మా భక్తి ప్రజలు నమ్ముతారు, మా భక్తులు నమ్ముతారు తప్పకుండా. మా దేవాలయం పరిశుద్ధ ప్రాంతంలో కోవిడ్ సమయంలో ఒక్కరిగిట క్వారంటైన్ లేరు. ఈడ ఒక్కరిగిట క్వారంటైన్ లేరు.
క్వారంటైన్లో ఎవరు లేరు. ఓకే.
మా అమ్మవారు బోన మొత్తం ఈ ప్రాంతం అంతా తిరుగుతుంది. ఆమె పులిమేరకు ఎంతైతే ఆమె హద్దులున్నాయో అంత మొత్తం రోజు రాత్రి తిరుగుతుంది.
ఇది ఒక షాపింగ్, మీరు షాకింగ్ చెప్తున్నారు. ఒక్కరు కూడా క్వారంటైన్లో లేరా?
ఒక్కరిగిట క్వారంటైన్ లేరు, ఒక్కరిగిట లేరు. మా తన మొత్తం ఈ ప్రాంతంలో ఒక్కరిగిట క్వారంటైన్ లేరు. అది అమ్మవారి దయ అండి.
ఓకే. సో పూజారి వచ్చినప్పుడు పూజారి అని చెప్పారా ఎట్లా ఎట్లా వస్తుంది అని చెప్తారా పూజారి?
పూజారి వచ్చి పూజారి గిట చూపించిన అతని గిట ఆశ్చర్యపోతుంది. నిన్న భవిష్యవాణి చెప్పిన వాళ్ళు బాగా చెప్పారు, చండీ హోమం కావాలన్నారు. మేము ఎలాగో ఈసారి బోనాల ఉత్సవాలకు శతచండీ చేయబోతున్నాం. అంటే 100 చండీ హోమాలకు ఒక శతచండీ మేము చేస్తున్నాము, చెయ్యాలని నిర్ణయించుకున్నాం. అమ్మవారు కోరుకుంది గిట అదే చేస్తున్నాం. అమ్మవారికి అభిషేకం చేసేటప్పుడు ముక్కు పుల్ల పెట్టి అభిషేకం చేయాలన్నారు, చేస్తామన్నాము. మేము ప్రతి శుక్రవారం అమ్మవారికి అభిషేకం చేసేవాళ్ళము. ఇప్పుడు ఏమంటుంది అమ్మవారి భవిష్యవాణిలో ఏమంటుంది, మంగళవారం అభిషేకం చేయాలి, అభిషేకం చేసేటప్పుడు నాకు ముక్కు పుల్లు ఉండాలని చెప్పింది. తప్పకుండా చేస్తాం.
ఓకే. ఇంకోటి, చాలామందికి టెంపుల్కి వస్తూ ఉంటారు, మొక్కుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఎప్పుడైనా ఇక్కడ మొక్కుకున్న కోరికలు తీరిని అని వచ్చారా?
చాలామంది అండి. ఇక్కడనే ఒక వ్యక్తి, ఒక అమ్మాయి ఇక్కడికి వెళ్ళి తండ్రితో పాటు ఒక అమ్మాయి పోతుంటే చైన్ స్నాచింగ్ అయింది ఇక్కడనే, ఈ ముందు చౌరస్తలోనే.
ఓకే.
చైన్ స్నాచింగ్ అయినాక వారు అమ్మవారికి వచ్చి మొక్కుకురు. మా తన అన్నప్రసాదం జరుగుతుంది పున్నం పున్నంకి. అప్పుడు వచ్చి ఇక్కడ వచ్చే సమయంలోనే జరిగింది. అమ్మవారిని మొక్కుకుండు, మొక్కుకున్నాక ఆ దొంగ దొరికిండు మహబూబ్ నగర్లో. ఆ చైన్ అనేది రికవరీ అయింది. అప్పుడు వచ్చేసి నా మొక్కు, వాళ్ళు మొక్కుకున్న మొక్కు తీర్చుకుర్రు, కావాల్సింది అమ్మవారికి ఇచ్చిపోయారు, సమర్పించిపోయారు. జిహెచ్ఎంసీలో పనిచేస్తారు, ఓం నర్సింగ్ అని చెప్పేసి ఉంటాడు గాంధీనగర్లో, వాళ్ళు చేసారు.
ఓకే. సో ఈ విషయం మాధవీలత గారికి తెలిసిందంట కదా, సో మాధవీలత గారు కూడా వస్తున్నట్టుగా సమాచారం అందింది.
అవును వస్తారు, వస్తారు వస్తారు.
సో వస్తున్నారా ఆమె కూడా?
మా ఈరోజు 5 గంటల సమయంలో వస్తా అన్నారు.
ఓకే, వస్తారు అటైతే.
వారి గిట్ట వస్తారు, దర్శించుకుంటారు. అమ్మవారిని నమ్మే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ దేవాలయానికి ఖచ్చితంగా వస్తారు. ఎవరైతే అమ్మవారిని నమ్ముతారో ఖచ్చితంగా వస్తారు.
ఒకసారి మీ నోటితో అడ్రస్ చెప్తారా?
Nalla Pochamma temple, Mekalabanda, Lal Darwaza, Pathabasti, Bhagyanagar.
ఖచ్చితంగా వస్తారు. లాల్ దర్వాజా మహంకాళి దేవాలయం పెద్ద దేవాలయము. ఆమె అక్క, ఈ నల్లపోచమ్మకు అక్క చెల్లెలు బోనాల సమయంలో, బోనాల ఉత్సవాల రోజుకు, పండుగ రోజుకు 2 రోజుల ముందు ఆ అక్క దగ్గర నుంచి ఈ చెల్లెలికి పట్టు వస్త్రాలు వస్తాయి సాంప్రదాయంగా.
ఓకే.
అమ్మవారికి సాంప్రదాయంగా పట్టు వస్త్రాలు పంపుతుంది అక్క.
ఈ అమ్మవారికి బంగారపు చీర కూడా ఉందంట కదా?
బంగారం చీర ఉంది, బంగారం కవచం ఉంది, బంగారం కిరీటం ఉన్నది, బంగారు బోనం ఉన్నది, బంగారు పుస్తెలు ఉన్నాయి, బంగారు బాసింగాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం పావులెత్తు బంగారు పుస్తెలు చేపించే, శాశ్వతంగా చేపించే దాతలు ఉన్నారు మా దగ్గర. 2 గ్రాముల బంగారం బాసింగాలు చేపించే దాతలు ఉన్నారు మా దేవాలయంలో.
ఓకే.
శాశ్వతంగా వాళ్ళ తరతరాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు, చేసే వాళ్ళు ఉన్నారు, చేస్తూ ఉన్నారు.
సో ఒకసారి ఇక్కడ చాలామంది భక్తులు కూడా వచ్చారు కదా, సో ఆ భక్తులు కూడా మనం అడుగుదాము. ఓకే, మీరు ఎవరైనా మాట్లాడతారా? జరిగింది చెప్పండి, ఇప్పుడు మీరు చూశారు కదా, చెప్పండి అమ్మా. మీకు ఎప్పుడు తెలిసింది ఈ వార్త ఇక్కడ ఇట్లా?
నైట్ తెలిసిందండి, ఫోన్లో చూసాను.
నైట్ తెలిసింది.
ఫోన్లో చూసాను.
ఫోన్లో చూశారు.
ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినుండే, దర్శనం చేసుకుందామని ఇక్కడ గుడికి వచ్చాను నేను.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది మరి ఇప్పుడు?
మంచిగా అనిపిస్తుంది.
అది అమ్మవారి పాదాలాగానే ఉన్నాయి మీకు?
అనిపిస్తుంది అయితే అట్లాగనే.
మీరేం చెప్తారమ్మా?
ఏం లేదు, మేము అమ్మవారిని నమ్ముతాము. ఇట్లా పాదం వచ్చిందంటే వచ్చి దర్శనం చేసుకోవడానికి వచ్చినాము అంతే.
అమ్మవారిని నమ్ముతారు మీరు ఇక్కడ?
నమ్ముతాము, మేము 20 సంవత్సరాల నుండి ఇక్కడే ఉంటాము.
చాలా మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తాం అమ్మవారు.
చాలా నమ్ముతాము. ఇక్కడ వస్తాము, ఏ ఏ పూజ అయినా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తాం.
మీరు ఎప్పుడైనా మొక్కిన మొక్కులు తీరాయా మరి?
తీరినాయి, తీరినాయి.
మీ అమ్మ
మొక్కుతాను.
మాది ఇక్కడనే అమ్మవారి ఇల్లు, అత్తగారి ఇల్లు ఉప్పుగూడ. మాకు నైట్ తెలిసింది, పుచ్చి చూడ్డానికి వచ్చినాం అనమాట. మాకైతే సత్యమే ఉంది. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి దర్శనం చేసుకుంటూనే ఉంటాం.
కోరిన కోరికలన్నీ మ్యాక్సిమం తీరిపోతాయి.
కోరినాయి, కోరినాయి, కోరిన కోరికలు.
చాలా మహిమగల అమ్మవారు.
మీరేం చెప్తారమ్మా?
మాకు ఇందాకనే తెలిసింది. మా ఆడపడుచు వచ్చి మాకు చెప్పారు. మేము ఇక్కడే ఉంటాం కానీ నాకు తెలియలేదు. మా ఆడపడుచు రాగానే చెప్పగానే సరే మనం ఇట్లా దర్శనం చేసుకుందాము. మేము ఎన్ని 15 ఇయర్స్ నా మ్యారేజ్ అయ్యి 15 ఇయర్స్ నుంచి ఇక్కడ బోనం సమర్పించుకుంటాము. మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ప్రతి కోరిక నెరవేరుతుంది. అట్లానే ఆమె పాదాలను ఇట్లా దర్శించుకోవాలన్న కోరికతోనే ఇక్కడికి వచ్చాము ఇప్పుడు.
సో చూసుకోవచ్చు, చాలామంది భక్తులు కూడా తరలి రావడం జరుగుతుంది. సో మనం చూసుకోవచ్చు, ఇప్పుడు చైర్మన్ మాట్లాడారు, అదేవిధంగా చాలామంది భక్తులు కూడా మాట్లాడడం మనకు జరిగింది. ఇప్పుడే పూజారి వచ్చారు, లోపల పూజలు జరుగుతున్నాయి. అదేవిధంగా మరికొద్ది సేపట్లో ఇక్కడైతే మాధవీలత కూడా రాబోతున్నట్టు సమాచారం అందిస్తుంది. సో ఆమె వచ్చిన తర్వాత ఆమె మాటలు కూడా చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
स नः परिषदति దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోషికమీఢ్యో అధ్వరేషు సనాస్య హోతా నవ్యశ్చ సస్యీ స్వాంచ ఆగ్నే తనువం పిప్రయస్వా స్వభ్యం చ సౌభగవాయజస్వ గోభిర్జుష్టమయి జోనిషిక్తంతవేంద్ర విష్ణోరనుసంచరేమ నాకస్య పృష్టమభిసంవిసానో వైష్ణవీం లోక ఇహమాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
లాల్ దర్వాజా మేకల బండ కాడ ఉన్న నల్లపోచమ్మ దేవాలయంలో నిన్న అంటే 11వ తారీఖు నిన్న 11 టైంలో ఈ దేవాలయం పైన స్వాములు ఉంటారని అందరికీ తెలుసు మనకి, అయ్యప్ప స్వామి దీక్షలో ఉంటారు. వాళ్ళు లోపలికి రాగానే వచ్చి రాకముందే వాళ్ళకు ఒక రకమైన శక్తి ఉన్నట్టుగా ఒక భావన కలగడం, ఏంది రాని లోపలికి రాగానే ఒక చిన్న బాల అమ్మవారి పాదాల లెక్క, ఒక అందమైన అమ్మవారి పాదంలాగా ఆ పాదము పసుపు, మీరు కూడా చూడొచ్చు, ఆ తర్వాత ఆ పసుపులో అమ్మవారి పాదం ఉండడం జరిగింది. ఇక్కడ పెద్దలు అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్న స్వాములు మనందరికీ తెలుసు. లాల్ దర్వాజా అమ్మవారి దగ్గర ఇక్కడ చాలా వాటి చోట్ల అమ్మవారి మనసు భవిష్యత్తును కనుక్కొనే భక్తులు ఉన్నారు. వారిని కనుక్కోవడం జరిగితే అమ్మవారు ఏదో కీడు ఉంది బయట, ఆ కీడుని తీసేయడానికి నేను ఈ పద్ధతిలో వచ్చినా, నేను ఈ రూపంలో వచ్చినా, ఈ పాదంకి ఇక్కడే పాదాలను తయారు చేసి ఈ పాదాల నీడనే ఇట్లా పెట్టి, ఇప్పుడు మీరు శుక్రవారం నాకు అభిషేకం చేస్తుండ్రు, ఇప్పటి నుంచి శుక్రవారం మంగళవారం వారానికి 2 రోజులు ముక్కు పుడక తీయకుండా ముక్కు పుడకతోనే నాకు అభిషేకం చేయాలి అనే ఒక ఆమె కోరికని వ్యక్తపరిచింది. ఆశ్చర్యమైంది అంటే చదువులు ఎక్కువైపోయిన హిందువులకి దేవుడేడ ఉన్నాడో అని ప్రశ్నించే మహానుభావులు ఉన్నారు చాలామంది. ఎప్పుడెప్పుడు ఈ నాస్తికత్వం పెరుగుతుంటుంది, అప్పుడప్పుడు ఆ అమ్మవారే సాక్షాత్తు ఈ రూపంలో వచ్చి ఆమెని నమ్ముకున్న వాళ్లకు ఇట్లాంటి వాళ్ళు ఉంటారయ్యా ప్రపంచంలో, ఎల్లిమల్లి వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇట్లనే మాట్లాడతారు, కానీ నన్ను నమ్ముకున్న నా బిడ్డలకు మాత్రం నేను ఎప్పుడు కలియుగం కాదు ఏ యుగమైనా ఇట్లనే నేను నా సాక్షాత్కారం ఇస్తా, నేను మిమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకుంటా, నేను మీ అందరికీ అమ్మను అని చెప్పనికి ఇంతకన్నా అద్భుతమైన ఒక అదృష్టం భారత భూమిలో, అది కూడా మన భాగ్యనగర్లో లాల్ దర్వాజా నల్లపోచమ్మ ఈ విధంగా అంటే ఈ కాలం పిల్లలకు మరి ఎంత తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ ఊరి పొలిమేరలో దేవతలను ఎందుకు పెడతామంటే అమ్మోరు తల్లిని ఆ ఊర్లో కీడు రావద్దు, నష్టం జరగద్దు, ఆరోగ్యాలు మంచిగా ఉండాలని పెడతాం. మన బోనాలు కూడా అంతే. అట్లనే ఒకప్పుడు కలరా వ్యాధి విపరీతంగా వ్యాపింప అయితే 18వ శతాబ్దంలో ఇట్లనే ఆమె రక్షించింది అందరినీ. ఇప్పుడు మళ్ళీ ఆ పాదము నల్లపోచమ్మది కనిపించిందంటే దాని అర్థమైంది అంటే, ఈ రాక్షస జాతులు ఎంతమంది ఉన్నా, వాళ్ళు ఎన్ని కష్టాలు నష్టాలు మనకిచ్చినా, మన ఊరి పొలిమేర దేవతలు నల్లపోచమ్మ, మైసమ్మ ఇలాంటి మన దేవతలందరూ కూడా మనని కాపాడుతున్నారు. కాబట్టి గుడికి వచ్చే మనలాంటి భక్తులు కూడా ఏదో వచ్చినమా, లైన్లో నిలబడినమా, ఫోటో తీపించుకున్నామా, గుళ్ళల్లా మంచి డ్రెస్ వేసుకున్నామా, మ్యాచింగులు వేసుకున్నామా అని కాకుండా వచ్చి గంగిగోము పాలు గరిటెడైనను చాలు కడవడైననేమి కరము పాలు అంటే ఆవు పాలు ఒక గరిటెడున్న చాలంట, గుక్కడ తాగుతావు నువ్వు. గింత పెద్ద బిందె నిండా గాడిద పాలు ఉంటే ఏం చేసుకుంటావు నువ్వు? ఏం చేసుకోలేవు. కాబట్టి నువ్వు గుడికి వచ్చినప్పుడు ఆ తల్లి అక్కడ ఉంటుంది అని వస్తాం. కాబట్టి భక్తులమైన మనం కూడా మనస వాచ కర్మణ అంటే మనసు సాక్షిగా మనం వచ్చి అమ్మవారు ఉంది అని ఆలోచించి ఓ ఫోటోలు గిట్లా తీసుకోకుండా, ఏం నాయనా ఏం అనుకోకూడదు నేను చెప్తున్నానని మనసుతోటి అమ్మవారిని రెండు చేతులెత్తి, మనకు మంత్రాలక్కలే తంత్రాలక్కలే, రెండు చేతులు పెట్టి తల్లి నీ బిడ్డలమమ్మ తప్పు చేసినా నీట ముంచినా పాల ముంచినా నీదే భారం తల్లి, మమ్మల్ని రక్షించు అని వచ్చి మనం అడగాలి. అట్లా అడగే వాళ్ళ కోసం ఒక్కళ్ళున్నా సరే ఆమె కనిపిస్తుంది, ఒక్కళ్ళున్నా కూడా కనిపిస్తుంది ఆమె బయటికి వచ్చి. ఇదే విధంగా మన భాగ్యనగర్ని ఇక్కడ ఉన్న సమస్త స్త్రీలను, పిల్లలను, యువకులను, భక్తులను, వయోవృద్ధులను ఆమె ఇట్లనే కాపాడుకుంటూనే ఉంటుంది. ఎవ్వని వల్ల కాదు. భాగ్యనగర్లా నిజమైన భక్తులు హైందవులని చేసే శక్తి, వాళ్ళని ఇబ్బంది పెట్టే శక్తి ఎవరికి ఉండదు, ఎవ్వనికి రాదు.
సో మనం చూసాం కదా, ఏదైతే మేకల బండ లాల్ దర్వాజా పాత బస్తీ హైదరాబాద్లో ఒక అద్భుతం జరిగింది. నల్లపోచమ్మవారు కుడికాలు అడుగు అయితే ఇక్కడైతే మనం కనపడటం జరిగింది. అదేవిధంగా చాలామంది భక్తులు కూడా తరలి వచ్చి ఆమె దర్శన భాగ్యాన్ని అయితే కలగజేసుకుంటున్నారు. కానీ ఇక్కడ మనకి చైర్మన్ గారు ఇందాక కూడా చెప్పడం జరిగింది. సో చుట్టుపక్కల సీసీ కెమెరాలు అన్నీ పనిచేస్తున్నాయి, కేవలం ఇది ఒక 2 సీసీ కెమెరాలు పనిచేయట్లేదు. ఇదంతా సింగిల్ టేప్, అంటే ఒక్కసారి కరెంట్ ఆపేస్తే మొత్తం ఆగిపోతున్నట్టుగా ఇక్కడ చైర్మన్ చెప్తున్నారు. కేవలం ఈ 2 కెమెరాలు అయితే పనిచేయట్లేదు. సో ఇదంతా అమ్మవారి అద్భుతం అన్నట్టుగా చైర్మన్ కూడా చెప్పడం జరుగుతుంది. సో ప్రస్తుత పరిస్థితి ఇది. వచ్చరికి మళ్ళీ చెప్తున్న అడ్రస్ లాల్ దర్వాజా, మేకలబండ, హైదరాబాద్.